అంతా కూడా
హ్మ్.
ఈ ఈ ఆలోచన చేత, అంటే దేవుణ్ణి తిరస్కరించే ఆలోచన చేత ప్రభావితం చేయబడింది.
హ్మ్.
ప్రభావితం చేయబడిన కారణం చేత మానవుడి పరిపాలన విధానం అంతా కూడా దేవుడి పరిపాలించే విధానానికి భిన్నంగా ఉంటుంది. అన్నిసార్లు వ్యతిరేకంగా ఉంటుందని నేను చెప్పట్లేదు, కానీ భిన్నంగా ఉంటుంది.
హ్మ్.
ఆయన పద్ధతులు మరియు మనుష్య కల్పిత పద్ధతులకు చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
ఆయన రాజ్యమును ప్రతిపాదిస్తే వీరు మతమును ప్రతిపాదిస్తారు. ఆయన స్వతంత్రాన్ని ప్రతిపాదిస్తే వీరు యథేచ్ఛవర్తనను లేకపోతే విచ్చలవిడితనాన్ని ప్రతిపాదిస్తారు. ఆయన ప్రేమను ప్రతిపాదిస్తే వీరు స్వార్థాన్ని ప్రతిపాదిస్తారు.
హ్మ్.
ఆయన సమానత్వాన్ని ప్రతిపాదిస్తే వీరు ఒకరిపై ఒకరు రాజ్యం చేసుకోవటాన్ని ప్రతిపాదిస్తారు.
హ్మ్.
ఇలా దేవుని రాజ్యానికి స్వరాజ్యానికి ఉన్న భిన్నత్వం ఇది.
హ్మ్.
ఈ భిన్నత్వం యొక్క కారణం దేవుణ్ణి తిరస్కరించడం,
హ్మ్. దేవుని కన్నా నేను నా అంటే ఆయన పరిపాలన క్రింద ఉండేదానికన్నా స్వ సొంత పరిపాలన క్రిందకి రావాలనుకోవడం.
దేవునితో సమానముగా ఉండేందుకు కోరుకోవటం.
హ్మ్. ప్రయత్నం.
క్రీస్తు దేవుని రాజ్యం నిర్మించడానికి గల కారణం ఏమిటంటే, ఆయన స్వతహాగా బై నేచర్ ఆయనకున్నటువంటి స్వభావ సిద్ధంగా ఆయన దేవుడైనప్పటికీ దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకోకుండా మనుష్యుడిగా వచ్చాడు.
హ్మ్. హ్మ్. ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. హ్మ్.
ఇది దేవుని వైఖరి, ఇది దేవుని యొక్క యాటిట్యూడ్.
దాస్. హ్మ్. హ్మ్.
దేవుడు తన మహిమ అనంటే స్వార్థమును చాటేందుకు చూపించే మహిమ కాదు.
హ్మ్.
మనిషి తనను మహిమపరచుకోవటానికి దేవుణ్ణి దూషించి స్వార్థము అనేటటువంటి మహిమలోనికి వెళ్ళాడు. అంటే నేను దేవునికి సమానం, నిజానికి సమానం కాదు.
హ్మ్. హ్మ్.
నిజానికి ఆ గుణలక్షణాలు దేవుడు ఇచ్చినంతలో కొన్ని హద్దులలోనే ఉన్నాయి.
హ్మ్.
కానీ సమస్తము నేను ఆయన ఆయన వంటి వాడిని, ఆయనకు సమానుణ్ణి అని తనను తాను హెచ్చించుకున్నాడు.
హ్మ్.
కానీ ఇంకొక మనిషి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నిజానికి సమానమైనప్పటికీ తగ్గించుకున్నాడు.